Hi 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 Vennello hai hai మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే. తప్పెట్లో హాయ్ హాయ్ ట్రంపెట్లో హాయ్ హాయ్ ఇవాళ మనసే మురిసే. మే నెలలో ఎండ హాయ్ ఆగస్టులో వాన హాయ్ జనవరిలో మంచు హాయ్ హాయ్ రామా హాయ్ హాయిగుంటే చాలండి వెయ్యి మాటలు ఎందుకండి. Vennello hai hai మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే. తప్పెట్లో హాయ్ హాయ్ ట్రంపెట్లో హాయ్ హాయ్ ఇవాళ మనసే మురిసే. మే నెలలో ఎండ హాయ్ ఆగస్టులో వాన హాయ్ జనవరిలో మంచు హాయ్ హాయ్ రామా హాయ్ హాయిగుంటే చాలండి వెయ్యి మాటలు ఎందుకండి. కనుల ఎదుట కలల ఫలము నిలిచినది తందానా సుధ చిందేనా. కనుల గనని ఫణిత ఎవరో మనకు ఇక తెలిసేనా మది మురిసేనా. తనను ఇక ఎలాగైనా కల్లారానే చూడాలి, పగలు మరి కల్లోనైనా ఎల్లోరాతో ఆడాలి. మధుర లలన మదన కొలన అమల వదన అమల సదన వదల తరమా మదికి వశమ చిలిపితనమ చిత్రమైన బంధమయ అంతులోన అంతులేని చింతన అంతుమటు ఉన్నదేనా. Vennello hai hai మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే. తప్పెట్ల హాయ్ హాయ్ ట్రంపెట్ల హాయ్ హాయ్ ఇవాళ మనసే మురిసే. మే నెలలో ఎండ హాయ్ ఆగస్టులో వాన హాయ్ జనవరిలో మంచు హాయ్ హాయ్ రామా హాయ్ హాయ్ గుంటే చాలండి వెయ్యి మాటలు ఎందుకండి. గదిని సగము పంచుకుంది ఎవరు అనుకోవాలి ఏం కావాలి. మదిని బరువు పెంచుకుంటూ ఎవరికేం చెప్పాలి ఏం చెయ్యాలి. అసలు తను ఎలాగుందో ఏం చేస్తుందో ఏమోలే, స్పెషల్ మనిషి అయినా కూడా మనకేముంది మామూలే. కలలు తెలుసా ప్రేమ బహుశా కవిత మనిష కలల హంస మనసు కొంచెం తెలుసుకుంది కలిసిపోయే మనిషిలాగా మంచి పద్ధతి అంటుంది మరి లాగుతున్నది ఎంత ఎంత వింతగున్నది. Vennello hai hai మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే. తప్పెట్ల హాయ్ హాయ్ ట్రంపెట్ల హాయ్ హాయ్ ఇవాళ మనసే మురిసే. మే నెలలో ఎండ హాయ్ ఆగస్టులో వాన హాయ్ జనవరిలో మంచు హాయ్ హాయ్ రామా హాయ్ హాయ్ గుంటె చాలండి వెయ్యి మాటలు ఎందుకండి. Vennello hai hai మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే.
తప్పెట్ల హాయ్ హాయ్ ట్రంపెట్ల హాయ్ హాయ్ ఇవాళ మనసే మురిసే. మే నెలలో ఎండ హై, ఆగస్టులో వాన హై, జనవరిలో మంచు హై హాయ్ రామ హై. హాయిగుంటే చాలండి వెయ్యి మాటలు ఎందుకండి.